హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నా ఫేవరెట్ డిష్ చేయబోతున్నాను. ఇదేంటో తెలుసా? మా ఊరు సైడ్ అయితే దీన్ని పొన్నగంటి ఆకు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఆకులలో రారాజు మునగాకు అయితే రుచిలో రారాజు పొన్నగంటి ఆకు అనమాట. ఇది నాకు చాలా ఇష్టమైన ఆకుకూర. ఎంత టేస్టీగా ఉంటుందంటే తింటుంటే ఇంకా తిందామా అనిపిస్తుంది. విలేజ్లో ఎక్కువగా దొరుకుతుందనమాట. మరి మార్కెట్లో దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి ఎవరైనా. ఏమైనా విలేజ్లో ఉండే వాళ్ళు చాలా లక్కీ అబ్బా. ఎందుకంటే మనకి ఏదైనా ఇంట్లో వెజిటబుల్స్ లేకపోయినా సరే ఇలాంటి ఏదో ఒకటి మనకు దొరుకుతుందన్నమాట, ఆల్టర్నేటివ్గా అండ్ ఫ్రీగా.
అదే
టౌన్లో అయితే ప్రతి ఒక్కటి డబ్బుతోనే కొనాలి.
మనం
తాగే నీరు, పీల్చే గాలి కూడా అక్కడ డబ్బుతోనే ముడిపెడతారు. అదే విలేజ్లో అయితే ఫ్రెష్ ఎయిర్, ఫ్రీ వాటరు, నవ్వుతూ పలకరించే మనుషులు, చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నున్నాయో ఇప్పుడైతే చెప్పలేను.
ఇలా
కానీ ఈ పొన్నగంటి ఆకుని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా?
ఇంతకీ
ఆల్టర్నంతరా సెసిలిస్ అంటారంట. నాకైతే తెలీదు, గూగుల్ చేశాను మీకోసం.
ఇంతకీ
ఈ ఆకుకూర వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? కంటి చూపును మెరుగుపరుస్తుంది, బలహీనత ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తుంది, వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి హెల్ప్ చేస్తుంది, ఇంకా వేడి చేసిన వాళ్ళకి చలవ చేస్తుంది.
నరాల ఇంకా.
ఇన్ని ఇన్ని రకాల బెనిఫిట్స్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా తినకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నా స్టైల్లో నేనైతే ఇలా చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.